ఈరోజు సాక్షి పత్రికలో, ఈరోజు నిన్న మొత్తానికి సాక్షి పత్రికలో ఒక కథనం అయితే వచ్చింది. ఏంటంటే మహిళా కమిషన్ చైర్పర్సన్కి అలాగే సభ్యులకు జీతాలు ఇవ్వలేదంట. అంతా బాగానే ఉంది కానీ 4 నెలల నుంచి జీతాలు రాలేదని ఎప్పుడైతే చెప్పారో అక్కడ దొరికిపోయారు. అంటే వీళ్ళకి జీతాలే ఉంది, నూతన ప్రభుత్వం కాదు. ఎందుకంటే వీళ్ళు వచ్చి ఇంకా నెల రోజులు కూడా కాల. వాస్తవానికి వీళ్ళు వచ్చి జూన్ 4న చంద్రబాబు గారు ప్రమాణ స్వీకారం చేశారు. అంటే జూలై 4కి కానీ ఆయన నెల అవ్వలేదు. అంటే అప్పటికి పోని నెల జీతాలు మీకు నిజంగా ఈ ప్రభుత్వం ఆపితే పోని ఒక నెల జీతాలు ఆపి ఉండాలి, అంతే కదా. మరి మిగతా 3 నెలల జీతాలు ఎక్కడవి? జగన్మోహన్ రెడ్డి ఆపిందే కదా. జగన్మోహన్ రెడ్డి 3 నెలల జీతాలు ఆపినప్పుడు నోట్లో ఏం పెట్టుకున్నారు? జగన్మోహన్ రెడ్డి 3 నెలల జీతాలు ఆపినప్పుడు నోట్లో ఏం పెట్టుకున్నారంటే ఎందుకు అడగలేదు, ఎందుకు సాక్షిలో రాయలేదు? మరి ఇప్పుడు చంద్రబాబు గారి ప్రభుత్వం వచ్చి నెల అయింది. వాస్తవానికి సిగ్గు శరం ఉంటే మీరు రాజీనామా చేయాలి. నామినేటెడ్ పదవులన్నీ సాంప్రదాయబద్ధంగా రాజీనామా చేసి వెళ్ళిపోతారు. ఆల్రెడీ చాలామంది చేశారు. సజ్జల రామకృష్ణారెడ్డి దగ్గర మొదలు పెడితే ఆ పొన్నవోలు సుధాకర్ రెడ్డి వరకు సాంప్రదాయబద్ధంగా వాళ్ళు రాజీనామా చేసేశారు. అలాగే మహిళా కమిషన్ చైర్పర్సన్ కూడా వైసీపీ నాయకురాలకి ఇచ్చుకున్నటువంటి పదవి. అందులో సభ్యురాలు ఎవరు? గడ్డం ఉమ్మ లాంటి వైసీపీ కార్యకర్తలు. అప్పుడు ప్రత్యేక హోదా కోసం బోర్డు పట్టుకుని ఓ తిప్పుకుంటూ తిరిగింది చూసారా? ఆ తర్వాత 5 ఏళ్ల పాటు తనకి ప్రత్యేక హోదా వచ్చింది కానీ రాష్ట్రానికి రాలా. ఏళ్ళకి పదవులు వచ్చాయి కానీ రాష్ట్ర నిరుద్యోగ యువతకి ఏం రాలా. ఆ రోజు ఏమని మాట్లాడింది? యువతకు chandrababu naidu అన్యాయం చేస్తున్నాడు, jagan వస్తే న్యాయం. ఎవరికి చేసాడు న్యాయం? నీకు చేసాడు న్యాయం, నీకు చేసాడు న్యాయం. ప్రజలకు ఎవరికి న్యాయం చేయలా, యువతకి ఎవరికి చేయలా. వీళ్ళంతా వైసీపీ బ్యాచ్. ఎప్పుడైతే నూతన ప్రభుత్వం వచ్చిందో అప్పుడు రాజీనామా చేయాలా, చేయకపోతే ప్రభుత్వం రాజీనామా చేయమని ఆదేశిస్తుంది. అయినప్పటికీ మహిళా కమిషన్ జోలికి పోలా. సర్లే పోనే ఏదో ఇచ్చారు కదా అనుకున్నారో మరి ఏమో తెలియదు కానీ మహిళా కమిషన్ జోలికి పోలా. మిగతా వాటిలో పదవులన్నిటికీ రాజీనామాలు చేయాలని ఆల్రెడీ ఆ చీఫ్ సెక్రటరీ సర్క్యులేషన్ జారీ చేశారు. వీళ్ళు రాజీనామా చేయకుండా అందులోనే పాగా వేయటమే కాకుండా జగన్మోహన్ రెడ్డి ఎగ్గొట్టిన జీతాలు కూడా చంద్రబాబు ఇవ్వాలంట. సిగ్గు శరం ఉందా అడగటానికి? ఏమైనా నోటికి అన్నమైనా తినేది? జగన్మోహన్ రెడ్డి ఎగ్గొట్టిన జీతాలు చంద్రబాబు నాయుడు ఇమ్మని అడగడానికి సిగ్గులేదా అన్నా సరే, మిగతా డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళకి ఇవ్వకపోతే అది వేరే విషయం, సరే ఇస్తారు. మీకెందుకు ఇవ్వాలా? మీరు వైసీపీ పేటీఎం కార్యకర్తలు కదా, మీకెందుకు ఇవ్వాలి జీతం? జగన్మోహన్ రెడ్డి ఎగ్గొట్టిన జీతం మీకెందుకు ఇవ్వాలా? సో ఏం రాశారో చూడండి. ఈ గజ్జలక్ష్మి అంటే ఎవరు అనుకుంటున్నారు? జగన్మోహన్ రెడ్డి ఎలాంటి వ్యక్తిని తీసుకొచ్చి మహిళా కమిషన్ చైర్పర్సన్ చేశాడో నేను అది కూడా చూపిస్తా, చివరిలో చూపిస్తా. ముందు ఇక్కడ చూడండి, మహిళా కమిషన్కు వేధింపులు అంటే ఏం వేధింపులు? నేను గిచ్చారా గిల్లారా వచ్చి ఏం వేధించారు?
అసలు నీ జోలికి ఏ అధికారైనా వచ్చాడా? ఏమని రాశారు ఇక్కడ? చైర్పర్సన్ సభ్యులకు వేతనాలు నిలిపివేత, అదే వేధింపులకి. టీఏడిఏలు ఆఫీసు నిర్వహణ ఖర్చులు ఇవ్వకుండా ఇబ్బందులు. మీరు తినే ఆఫీసులో కూర్చుంటే టీఏడిఏను ఆ నిర్వహణ ఖర్చులు ఇవ్వాలి. నూతన ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా 2-3 అత్యాచారాలు జరిగాయి, లేకపోతే మహిళల మీద దాడులు జరిగాయని మీ సాక్షిలో రాశారు కదా. ఈ మహిళా కమిషన్ చైర్పర్సన్ ఎక్కడ పోయింది? బతికే ఉందా? మామూలు బతికే ఉంది కదా. మరి నూతన ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా మహిళల మీద ఘటనలు జరిగాయని నీ సాక్షిలో రాసుకున్నావు. ఒకవేళ అది అబద్ధమైతే నీ సాక్షిలో రాసింది అబద్ధమని ఒప్పుకోవాలా? మరి ఎందుకు వెళ్ళాలా పరామర్శకి? హోంమంత్రి వెళ్ళింది, మహిళా మంత్రులు వెళ్ళారు, అధికారులు వెళ్ళారు, కొంతమందిని పట్టుకున్నారు, వాళ్ళకి సత్వర న్యాయం చేస్తున్నారు. మహిళా కమిషన్ చైర్పర్సన్ కానీ సభ్యులు కానీ ఎక్కడ తిని బయటికి రాలా. అంటే మీరు ఏం జరిగినా బయటికి రాకపోతే మీకు టీఏడిఏలు, ఆఫీసు నిర్వహణ ఖర్చులు, టీ ఖర్చులు, భోజనం ఖర్చులు ఇవ్వాలా? అవి మీకు ఇవ్వాలా? మీరు స్వచ్ఛందంగా రాజీనామా చేసి వెళ్ళిపోవాలా? అవి జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి పదవులు అవి. మీరేమీ అధికారికంగా సంపాదించుకున్నటువంటి పదవులు కాదు అవి. మీరేమో ఐఏఎస్ ఐపీఎస్లు కాదు. మీరు రాజీనామా చేయాల్సింది పోయి చెయ్యకపోగా కమిషన్లో నుండి ఈ రోజుకి నెల రోజులైతే బయటకు రాకపోగా, నువ్వు మహిళా కమిషన్ చైర్మన్ హోదాలో వెళ్ళి చంద్రబాబు గారిని కలిసావా? పుష్పగుచ్చం ఇచ్చావా? హోంమంత్రిని కలిసావా? పుష్పగుచ్చం ఇచ్చావా? మరి నువ్వెక్కడ పాటించావు సాంప్రదాయాలు విలువలు? మరి జీతం ఇవ్వలేదని ఎలా అడుగుతావు నువ్వు? అడగటం. వేతనాలు అడిగితే రాజీనామా చేసి వెళ్ళిపోవాలని అధికారులతో సలహాలట. మిమ్మల్ని ఉండనివ్వమంటూ ఓ అధికారి బెదిరింపంట. ఓ అధికారి ఎందుకు ఆ పేరు రాయి. నిజంగా వీళ్ళని ఎవరైనా బెదిరించుంటే తప్పులేదు, నీ పత్రికే కదా, పేరు రాయి. ఎందుకు రాయలా? ఎందుకు రాయలేదంటే ఎవడో బెదిరించలా. ఇదిగో పలానా సెక్షన్లో పలానా అధికారి బెదిరించాడు, పేరు రాయి. ఎందుకు రాయలా? ఎందుకు రాయలేదంటే వాడు అక్కడ బెదిరించలా, బెదిరించలేదు. ఇవన్నీ అబద్ధపు రాతలు. కమిషన్ ఆదేశాలు పట్టించుకొని అధికారులట. ఏం ఆదేశాలు పట్టించుకోవాలా? మాకు టీలు దండే, టిఫిన్లు దండే, మా భోజనాలు దండే, లేకపోతే మాకు టీఏ టీఏలు ఇవ్వండి, మేము కూర్చుని తిరుగుతాము, మాకు కార్లకి డీజిల్ కొట్టించండి, పెట్రోల్ కొట్టించండి, లేకపోతే జగన్మోహన్ రెడ్డి ఎగ్గొట్టిన జీతాలు మాకు ఇవ్వండి. ఇవా ఆదేశాలు మీరు ఇచ్చే ఆదేశాలు? నువ్వు ఈ రోజుకి రాష్ట్రంలో బయటికి రాకుండా ఏం ఆదేశాలు ఇచ్చావు? దేనికి ఇచ్చావు? నువ్వు ఒక ఘటన పరిశీలించి ఇదిగో ఈ ఘటనకు తగు చర్యలు తీసుకోవాలని ఒక ఆదేశం ఇచ్చానని చెప్పు పోనీ. దేనికి ఇచ్చావు ఆదేశాలు? ఎవరి చెవులో పువ్వులు పెడదామని? ఇంకా గవర్నర్కు ఫిర్యాదు చేసిన మహిళా కమిషన్ చైర్పర్సన్ వెంకటలక్ష్మి, మహిళా శిశు సంక్షేమ శాఖ కార్యదర్శికి కూడా ఫిర్యాదంట. న్యాయ పోరాటానికి సిద్ధం. అంటే మేము తేరగా తిని కూర్చుంటాం తప్ప మేము రాజీనామా చేయమని చెప్తుంది. న్యాయ పోరాటం అంట. న్యాయ పోరాటం అంటే అదే, మేము తేరగా తిని ఇక్కడ కూర్చుంటాం, జగన్మోహన్ రెడ్డి ఎగ్గొట్టిన జీతాలతో పాటు ఇప్పుడు జీతాలు కూడా మాకు ఇవ్వండి, అని చెప్తుంది. అది న్యాయ పోరాటం వాళ్ళు చేసింది. ఇక్కడ చెప్పింది చూడండి, అసలు వార్త ఇక్కడ ఉంది. నాకు తోటి సభ్యులకు గౌరవ వేతనాలు ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్నారు, సభ్యులకు ఒక నెల వేతనం ఆపేశారు. సరే, దాన్ని కాసేపు పక్కన పెడదాం. నాకు 4 నెలల వేతన బకాయిలకు అర్జీ పెట్టుకున్న, 4 నెలల వేతన బకాయిలకు అర్జీ పెట్టుకున్నా చెల్లించలేదు, కనీసం టీఏ డిఏ ఆఫీసు నిర్వహణ ఖర్చులు కూడా ఇవ్వటం లేదు. మరి ఈ 4 నెలలు నువ్వు ఎవడి పాలనలో ఉన్నావన్నా? ఈ ప్రభుత్వం వచ్చి నెల అయింది, నీకు నిజంగా ఒక నెల జీతం రాలేదంటే సరే ఈ ప్రభుత్వం ఆపింది అనుకుందాం కాసేపు. మరి మిగిలిన 3 నెలలు, 3 నెలల పాటు జగన్మోహన్ రెడ్డి నీకు వేతనాలు టీఏ డిఏలు ఇవ్వకపోతే నోరు మూసుకు కూర్చున్నావే, ఈరోజు ఒక నెల వేతనం రాకపోతే ఎగేసుకుంటే ఎలా వచ్చావు? నేను ఒకటే అడుగుతున్నా, 3 నెలలు జగన్మోహన్ రెడ్డి ఇవ్వకపోతే కూర్చున్నావు కదా, మరి ఈ ప్రభుత్వంలో కూడా ఒక 3 నెలలు ఆగొచ్చు కదా, పోనీ ఇస్తారో లేదో తెలియాలంటే ఒక 3 నెలలు ఆగొచ్చు కదా. అప్పుడు లేని తొందర ఇప్పుడు ఎందుకు వచ్చింది? అప్పుడు లేవన్నోరు ఇప్పుడు ఎందుకు లేచింది? అంటే జగన్మోహన్ రెడ్డి జీతాలు ఇవ్వకపోతే దోచుకుని తిన్నాం కాబట్టి సరిపోద్ది, నూతన ప్రభుత్వం వచ్చేటప్పటికి దోచుకోవడం కుదరదు కాబట్టి జీతాలు కావాలా, అంతేనా లాజిక్? ఏదైనా లాజిక్ ఉందా? అది ఏదో బెదిరిస్తున్నట్టు మాట్లాడారంట. రాజ్యాంగబద్ధమైన నా పదవిలో 2 ఏళ్ల పాటు అంటే 2026 మార్చి వరకు ఉంటుంది. రాజ్యాంగబద్ధ వ్యవస్థలపై ప్రభుత్వం తీరు మారకుంటే న్యాయ పోరాటానికి సిద్ధం. సరే, నువ్వు 2026 మార్చి వరకు ఉంటే ఉండు, మరి అప్పటి వరకు జీతం అడక్కు. జగన్మోహన్ రెడ్డి జీతం ఇవ్వకపోతే నువ్వు సేవ చేసిన దానివి, ఈ ప్రభుత్వం జీతం ఇవ్వకపోయినా నువ్వు సేవ చేయి. ఆ రోజు నీకు జీతాలు ఇచ్చి ఈ రోజు ఇవ్వకపోతే నువ్వు మాట్లాడాలా. ఇక ఈ మహిళా కమిషన్ చైర్పర్సన్ నిన్ను పత్తిత్తి మోగులు చెప్పింది కదా, న్యాయ పోరాటం లేకపోతే ఉద్ధరించేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తామని. ఇక్కడ భోగోతం కూడా చూపిస్తా చూడండి, మనకు భయం ఏముంది. ఈవిడే ఆవిడ. ఒకసారి హెడ్డింకులు చూడండి. రే ముసల్నా కొడక, జగన్పై ఇష్టం వచ్చినట్లు వాగుతున్నావు, దమ్ముంటే తిరుపతి రారా, చెప్పు తెగేలా కొడతాం, పచ్చ బ్యాచ్ను ఉతికి ఆరేసిన jagan అభిమాని. ఈవిడదే వీడియో. రెండోది, మల్లెపూల యామిని అంటూ ఘోరంగా తిట్టిన jagan ఫ్యాన్. మహిళలను నీచంగా మాట్లాడి మహిళల మాన ప్రాణాల గురించి చులకన చేసి మాట్లాడిన ఇలాంటి ఒకదాన్ని తీసుకొచ్చి మహిళా కమిషన్ చైర్పర్సన్ చేశారు. ఎస్, ఇలాంటి దాన్ని తీసుకొచ్చి మహిళా కమిషన్ చైర్పర్సన్ చేస్తే వీళ్ళు మహిళలను ఉద్ధరిస్తారా? ఇతరులకు రంకులు అంటగట్టి మాట్లాడే వీళ్ళు మహిళా కమిషన్ ఉద్ధరిస్తారా? రాష్ట్రంలో మహిళలను ఉద్ధరిస్తారా? అది మహిళా కమిషను. ఒరేయ్, నీవి అవి కోసివేసి కాకులు గెద్దలకు వేయాలరా, నీది ఒక బతికేనా అంట పవన్ కళ్యాణ్ని. మరి ఆడదాన్ని ఆడది అని మీరంటే నేనైతే మరి ఈవిడ ఆడదని నేను అనలేను. ఇప్పుడు ఏదో మాట అనొచ్చులే కానీ మళ్ళీ ఏడుస్తారు వీళ్ళు. ఇలాంటి మాటలు ఎన్ని మాట్లాడినా పర్లా, పుసుకుని మనం ఏదన్నా మాట్లాడామనుకోండి, అదిగో మహిళలను కించపరిచేశారు, అదిగో మహిళల మీద వీళ్ళు దాడి చేశారు, మళ్ళీ ఎందుకు మనకే తలనొప్పి ఎందుకు? చెప్పుతో కొడతా కోవర్ట్ అంటే రాధాకృష్ణ నువ్వు మగాడివైతే నా వీడియో ప్లే చేయరు. ఏం వీడియో ప్లే చేయాలా? నీ టీవీలో నా వీడియో ప్లే చేయంట. ఏం వీడియో ప్లే చేయాలా? నువ్వు మగాడివైతే అంట. మగతనము మగాళ్ళే తప్ప మనకి వేరే మాటలే రావు.
పచ్చి బూతులు, వాచ్ విత్ ఇయర్ ఫోన్స్ అంట, పచ్చి బూతులు ఆ టీడీపీ మీద అనుకుంటా. ఎవడిదిరా బైబుల్ పార్టీ, పక్క రాష్ట్రం వాడివని చెప్పి అది. బోడి అనురాధ నోరు అదుపులో పెట్టుకో, పిచ్చి పిచ్చిగా వాగితే నీ విగ్గు ఊడిపోద్ది. jagan చేతులు ఎత్తేయటం ఏంట్రా విగ్గురాజు, నీకు దమ్ము ధైర్యం ఉంటే రాజీనామా చేసి గెలువు. ఇది ఈవిడ ఘనకార్యం ఇది. ఇగో లక్ష్మీ గజ్జల, chandrababu naidu పరామర్శలో భాగంగా పవన్ కళ్యాణ్పై అత్యాచారం చేశారా ఎవరైనా? మరి నాయుడు ఎందుకు పరామర్శకు వెళ్ళాడు? గతంలో రాహుల్ గాంధీ పార్క్ హయాత్లో ఉంటే కోడల్ని ఒంటరిగా పంపాడు. రాజకీయ అవసరాలకు ఇప్పుడు పవన్ కళ్యాణ్ని ఒంటరిగా నాయుడు కలిశాడు. ఎట్టకేలకు దత్తపుత్రుడిని చేరుకున్న దత్త తండ్రి. ఇలాంటి నీచమైన నికృష్టమైన వ్యాఖ్యలు రాసిన దాన్ని మహిళా కమిషన్ చైర్మన్ అంటారా, చైర్పర్సన్ అంటారా? ఇలాంటి వాళ్ళని ఉండాలా? తరిమి తరిమి కొట్టొద్దు. మరి ఈ ప్రభుత్వం ఇంకా ఎందుకుందో నాకైతే అర్థం కాల. ఇలాంటి నీచమైన, నిజంగా హుందాగా ఉన్నటువంటి వ్యక్తి అయి ఉండే వైసీపీ పార్టీకి చెందిన వాళ్ళైనా సరే ఆ పదవికి ఉన్నటువంటి గౌరవాన్ని ఇచ్చి వదిలేస్తాం మనం. పార్టీలతో సంబంధం లేకుండా పనిచేయాలి వాస్తవానికి అక్కడికి వెళ్ళాక. ఏది నీ హుందాతనం ఇదా? ఇలాంటి దాన్ని నెత్తినెక్కించుకుని మళ్ళీ సాక్షిలో వార్త రాయటం. ఎప్పటికైనా ఇలాంటి వాళ్ళని పూర్తిగా తరిమేయాలి. ఇంకా చాలామంది ఉన్నారు కమిషన్ సభ్యులు. గడ్డం ఉమా నాడు ప్రతిపక్షంలో జగన్మోహన్ రెడ్డి ఉన్న సమయంలో అబ్బబ్బబ్బబ్బ ఏమి డ్రామాలే నాయనా. ఆ తర్వాత ఇప్పటి వరకు ప్రత్యేక హోదా కోసం నోరు తెరిస్తే అడుగు. ఈవిడికి వచ్చింది హోదా, గడ్డం ఉమాకి సభ్యురాలు పదవి ఇచ్చారు. కానీ ప్రజలకు మాత్రం ఏమీ రాలా. మరి 5 ఏళ్ల పాటు నోరు మూగబోయింది, ప్రత్యేక హోదా అనే పదమే లేదు. ఇలాంటి వాళ్ళని తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి మహిళా కమిషన్లో కూర్చోబెట్టారు. తక్షణమే వీరందరినీ కూడా తొలగించి వెంటనే మహిళా కమిషన్లో నూతన సభ్యుల ద్వారా ఒక ఉన్నతమైన వ్యవస్థను ఏర్పాటు చేయాలా. నిజంగా మహిళలకు, రాష్ట్రంలో మహిళల భద్రతకు ఆ చర్యలు తీసుకునే విధంగా ఉండాలి తప్ప ఇలా నీ బూతులు లేస్తే నీతులు చెప్పి మాట్లాడితే బూతులు మాట్లాడే ఇలాంటి వాళ్ళు ఖచ్చితంగా ఆ కమిషన్లో ఉండకూడదు. కాబట్టి తక్షణమే వీరందరినీ కూడా తొలగించాలి.